తులా రాశి వారికి డిసెంబర్ నెలలో ఒకేసారి 4 కోరికలు తీరబోతున్నాయి. అయితే ఎటువంటి కోరికలు తీరబోతున్నాయి, తులా రాశి వారికి కలగబోయేటువంటి శుభ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. తులా రాశి వారి యొక్క గోచార ఫలితాల రీత్యా ప్రస్తుతం వీరి యొక్క జీవితంలోకి ఓ వ్యక్తి యొక్క పరిచయం వీరిని పూర్తిగా మార్చేటువంటి అవకాశం ఉండవచ్చు. అలాగే వీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి విదేశీ ప్రయాణం, విద్యకు సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి రాబోతున్నాయి. అంతేకాదు వీరు తలపించేటువంటి ఏ పనైనా సరే, ఏ కార్యమైనా సరే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్లేటువంటి అవకాశాలు ఈ యొక్క డిసెంబర్ నెల చివరి వారంలో ఉండవచ్చు. అంతేకాదు ఈ రాశి వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించేటువంటి అవకాశం ఉన్నాయి. ప్రస్తుతం వీరి యొక్క జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొనేటువంటి అవకాశం, ముఖ్యంగా సొంత బంధువులు లేదా కుటుంబ సభ్యులతో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్లు అంటే చిన్న చిన్న వివాదాలు పెద్దదిగా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. అటువంటి విషయాల్లో జాగ్రత్త తీసుకున్నట్లయితే మీకు మంచి శుభ పరిణామాలు చోటు చేసుకోవచ్చు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కోర్టు సమస్యలు, భూ వివాదాలు పూర్తిగా సమసిపోయేటువంటి అవకాశం ఈ యొక్క తులా రాశి వారికి డిసెంబర్ నెలలో ఉండవచ్చు. డిసెంబర్ నెలలో వీరికి ఒకేసారి 4 అదృష్ట ఫలితాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది ఏ విధంగా అనేది ముందుగా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో అప్పుల బాధల నుంచి బయటపడేటువంటి అవకాశం, కొత్త వాహనం కొనుగోలు చేసేటువంటి అవకాశం డిసెంబర్ చివరి వారం వరకు. అంతేకాదు ఈ రాశి వారు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండడం, ఇంకా అంతేకాదు భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా సరే సమసిపోయేటువంటి అవకాశాలు ఉండవచ్చు. ఈ రాశి వారికి ఆ లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీకు ఇంకా కుదిరినట్లయితే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్లి కుంకుమార్చన చేయించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది.